గతంలో కాంగ్రెస్ పార్టీ మోసం చేసింది. వస్తుండట రేపు రాహుల్ గాంధీ వస్తుండట, ఏం భీకరంగా వస్తుండో ఇంతవరకు అర్థం లేదు. పద్నాలుగు వందల మంది అన్నా, పద్నాలుగు వందల మంది ఈ తెలంగాణ రాష్ట్రంలో పేదోళ్ళు బలైరన్నా ఈ తెలంగాణ రాష్ట్ర ఉద్యమంలో, పేదోళ్ళు చచ్చిపోయారన్నా ఈ తెలంగాణ రాష్ట్ర ఉద్యమంలో. కారణం ఎవరన్నా కాంగ్రెస్ పార్టీ. ఇయ్యాల్సిన సమయంలో కాలయాపన చేసి పద్నాలుగు వందల మంది రక్తం తాగిన తర్వాత అప్పుడు మనసు కరిగిందన్న కాంగ్రెస్ పార్టీకి, సోనియా గాంధీకి. చెప్పాలే రాహుల్ గాంధీ, ఎందుకు పోతున్నావు ఉస్మానియా యూనివర్సిటీ? నా శ్రీకాంతాచారి రక్తపు మడుగులను చూడడానికి పోతున్నావా ఓ రాహుల్ గాంధీ? నా ఈశాంత్ రెడ్డి రక్తపు మడుగులు చూడడానికి పోతున్నావా రాహుల్ గాంధీ? నా పోలీస్ కిష్ట నా ఆత్మ క్షోభిస్తుంది రాహుల్ గాంధీ. చెప్పు, క్షమాపణ చెప్పు తెలంగాణ రాష్ట్రానికి. నీ మీద మీ పార్టీ మీద తెలంగాణ ప్రజలకు విశ్వాసం లేదు. అందుకే నువ్వు తెలంగాణ ఇచ్చినా అని చెప్పినప్పుడు కూడా పద్నాలుగు వందల మంది బలి తీసుకున్న నీ కాంగ్రెస్ పార్టీని తెలంగాణలో రానియమని చెప్పి ఈ తెలంగాణ రాష్ట్ర ప్రజలు గుణపాఠం చెప్పిన విషయాన్ని రాహుల్ గాంధీ గుర్తుంచుకోవాలి. ఈ తెలంగాణలో కాంగ్రెస్ పార్టీకి అవకాశం లేదు. క్షమాపణ చెప్పాలి, ఈ తెలంగాణ గడ్డ మీదకి రావాలి. కాంగ్రెస్ టీఆర్ఎస్ ఒకటే అన్నా, ఇద్దరు కలిసి పోటీ చేస్తారు, ఇద్దరు కలిసి నాటకాలు ఆడుతున్నారు. ఉస్మానియా యూనివర్సిటీలో పర్మిషన్ లేదని పర్మిషన్ ఇచ్చారు. మాకు ఆర్టీసీ బస్సులు ఈ మధ్య భారతీయ జనతా పార్టీకి ఇయ్యరు, పోలీస్ పర్మిషన్ మాకు ఇయ్యరు. కాంగ్రెస్ పార్టీకి ఆర్టీసీ బస్సులు ఇస్తారు, కాంగ్రెస్ పార్టీకి ఉస్మానియా యూనివర్సిటీలో పర్మిషన్ ఇస్తారు. కాంగ్రెస్ పార్టీ ఎక్కడైనా మీటింగ్ పెట్టుకోవచ్చు, కానీ భారతీయ జనతా పార్టీ అంటే ముఖ్యమంత్రికి భయం.